Hello friends, welcome back to my channel. Hair growth కోసం మంచి రెమెడీ అన్నమాట. Hair ఆయిల్ రెడీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కరివేపాకు, ఆనియన్స్, మెంతులు, కలబంద, మందారాకు, మందార పువ్వు, కలోంజి సీడ్స్, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం. నేను రెడీగా చేసుకున్నానండి. ఇవన్నీ ఆయిల్లో మరిగించి అప్లై చేసుకోవడం వలన హెడ్కి అనేది హెయిర్ నల్లగా ఒత్తుగా గ్రోత్ అవుతుంది. హెయిర్ లాస్ అయిన ప్లేస్లో కూడా హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది అనమాట. సో అందుకోసమని మనకు బౌల్ తీసుకుందాం. సో ఒక బౌల్ తీసేసుకొని పారాషూట్ ఆయిల్ అండి. మీరు ఏ ఆయిల్ అప్లై చేసుకుంటే ఆ ఆయిల్ మీరు తీసుకోవచ్చు. కొంచెం ఆముదం, మీకు ఇష్టం ఉంటే వేసుకుంటే, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఆముదం కూడా వాడతాను అనమాట. కొంచెం ఆముదం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, కావాలనుకుంటే వేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టానండి, సిమ్లో పెట్టుకోవాలి. ఇది మొత్తం అయ్యేంత వరకు కూడా స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. ఫస్ట్ వచ్చేసి మెంతులు వేస్తున్నానండి. పొంగు రావడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా నెమ్మది నెమ్మదిగా అన్నీ వేస్తూ వస్తానండి. వచ్చేసి మెంతులు అయిపోయింది కదండి. కరివేపాకు, కరివేపాకు రిజల్ట్ సూపర్గా ఉంటుందండి. ఇంగ్రీడియంట్స్ ఏం లేకున్నా కానీ మీరు ఒక కరివేపాకుతో కూడా ఆయిల్లో మరిగించి అప్లై చేసుకుని స్నానం చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి మందారాకండి, కొంచెం తుంచేస్తాను. ఇది కడిగేసి తుడిచేసి నీట్గా ఉంచుకోవాలి. మొత్తం అయ్యేంత వరకు సిమ్లోనే ఉంచాలండి స్టవ్. తర్వాత మందార పూలు, పూలు మాత్రం రెడ్ కలరే తీసుకోవాలండి. ఒంటి రెక్క మందారం రెడ్ కలర్ తీసుకోవాలి.
తర్వాత కలోంజీ సీడ్స్ ఆన్లైన్లో దొరుకుతాయండి. ఇంకా మనం ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చండి. గుంటగలకర ఆకు అండ్ ఏది కన్వీనియంట్గా ఉంటే, ఏ అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కలబంద. మీకు భృంగరాజు ఆకు అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకొని మరిగించుకోవచ్చు అండి. భృంగరాజు విత్ సీడ్స్ కానీ భృంగరాజు ఆకు ఆకు కానీ దొరికితే అది కూడా మరిగించుకొని అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా అప్లై చేసుకొని నూనె నూనెకు అప్లై చేసుకొని తలస్నానం చేయడం ద్వారా పేను కొరుకుడు సమస్యలు కూడా ఏమైనా ఉంటే తొలగిపోతాయి అన్నమాట. ఊడిపోయిన ప్లేస్లో హెయిర్ అనేది, హెయిర్ గ్రోత్ అనేది ఒత్తుగా నిండుగా నల్లగా వస్తుంది. ఇంకా చివరగా ఉంది ఒకటేనండి, ఇంకా ఆనియన్స్ అన్నమాట. ఆనియన్లో సల్ఫర్ ఉంటుంది కాబట్టి సల్ఫర్ హెయిర్ గ్రోత్కి అనేది చాలా దోహదపడుతుంది అన్నమాట ఉల్లిగడ్డ అనేది. ఇవన్నీ కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. కొద్ది కొద్ది కలర్ చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఆల్రెడీ మందారాకు మందారపు కలర్ చేంజ్ అయినాయి. ఒక ఆనియన్స్ ఒకటి కలర్ చేంజ్ అవ్వాలి. ఒక టెన్ మినిట్స్ అలా పడుతుందండి, మరి ఎక్కువ టైం ఏం పట్టదు. మనం తీసుకుంది చిన్న డబ్బానే కదా, తొందరగానే అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్నీ బాగా ఉడికిపోయినాయి అనమాట, మగ్గిపోయినాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్ ఆయిల్ అంతా చల్లారాలి. ఆయిల్ చల్లగైన తర్వాత ఒక సీసాలోకి వడగట్టేసుకుందాం. నాకు అవైలబుల్లో లేని ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఉసిరి, భృంగరాజు సీడ్స్ లేదా భృంగరాజు ఆకులు లేదా గుండగలకర ఆకు, ఈ ఇవన్నీ కూడా దొరకలేదన్నమాట. ఇవి కూడా వేసి మరిగించుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇంకా ఆనియన్స్ వేస్తే స్మెల్ వస్తుందని అంటారు కదా ఫ్రెండ్స్, అలా స్మెల్ రాకుండా మర్మం మర్మం అంటారు, దవనం అని కూడా అంటారు. అది కూడా వేసి మరిగించుకొని చల్లార్చుకొని ఒక స్టెయినర్ ద్వారా వడబోసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు. చల్లారిన తర్వాతనే సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా తలంటి పోసుకోవడం, ఓవర్ నైట్ నైట్ అప్లై చేసుకొని ఓవర్ నైట్ అంతా బాగా మర్దన చేసుకొని పడుకొని మార్నింగ్ లేవగానే తలస్నానం చేయొచ్చు. అలా చేయొచ్చు. రోజు అలా అప్లై చేసుకొని ఉంచుకున్నా కానీ ఏం కాదని. చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా వచ్చిందో, oil colour, home made oil అండి.
ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మరిగించుకొని ఇంట్లోనే తయారు చేసుకొని అప్లై చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కానీ హెయిర్ గ్రోత్ మాత్రం ఒత్తుగా నిండుగా బాగా వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. బౌల్లో ఆయిల్ చల్లారిన తర్వాత ఒక సీసాలోకి తీసుకున్నానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఆయిల్ కలర్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా ఆయిల్ తయారు చేసుకోవచ్చు. మీకు ఎవ్రీడే పందారాకు, మందార పువ్వు ఇవి అవైలబుల్లో ఉంటే పచ్చాకు నూరుకొని హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల కూడా ఒక్కొక్క వెంట్రుక కూడా చాలా మందంగా ఒత్తుగా నల్లగా పెరుగుద్ది అనమాట. ఇవన్నీ కూడా నేను ఒకప్పుడు ట్రై చేసిన దాన్నే. ఇప్పుడు ఓపికలు ఉండలేవు కదండి. సో ఈ విధంగా ఆయిల్ తయారు చేసుకొని అప్లై చేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు అండి. ఏ విధంగా చేసుకోవచ్చు. ఓకేనా friends, thanks for watching. Thank you, bye bye and take care.